కీర్తినీయుడవైన మా యేసయ్య, నీ బంగారు పాదాలకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఉన్నాను. మహోన్నతుడైన దేవా, నీ పాదముల మీద మా శిరస్సు వంచి నమస్కరిస్తూ బ్రతిమలాడుకుంటున్నాం. తండ్రి, మేము పరిశుద్ధులుగా మార్చబడి పరిశుద్ధంగా జీవించి పరిశుద్ధంగా మరణించటానికి సహాయం చేయండి. అప్పుడే మిమ్మల్ని చూసే భాగ్యము మా అందరికీ లభ్యమవుతుంది. వాక్యం వింటున్న బిడ్డలు అందరి విషయంలో కూడా అదే కార్యము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. తండ్రి, చాలామంది బిడ్డలు వాక్యాన్ని వినటానికి లక్ష్యం ఉంచారు. దయచేసి ప్రతి బిడ్డ వాక్యం విని బలపరచబడుటకు కృప దయచేయండి స్వామి. మీ శాశ్వతమైనటువంటి ప్రేమ భూమి మీద ఉన్న ప్రతి వారి పట్ల చూపిస్తూ ఉన్నారు. అయితే మీ ప్రేమను అర్థం చేసుకోలేని బిడ్డలు చాలామంది ఉన్నారు. లోకంలో వాళ్ళు అనుసరించే ఎన్నో చెడు కార్యాలను బట్టి వారు సంతోషిస్తూ నిజమైన మీ ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నారు. క్షమించండి ప్రభా. ఆ ప్రజల పట్ల మీరు కృప చూపెట్టి మీరే గొప్ప కార్యాలు చేయండి. సమస్త ఘనత మహిమలు మీకే యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. సెప్టెంబర్ మాసం 19వ తారీఖు 2024 గురువారం. రెండవ రాజుల గ్రంథము 23వ అధ్యాయము ఆ మొదటి రెండు వచనాలు. మందిరంలో దొరికినటువంటి మల్కియా అనేటటువంటి యాజకుడు, హిల్కియా అనేటటువంటి యాజకుడు యోషియా రాజుగారికి చదివి వినిపించినప్పుడు ఆయన బట్టలు చింపుకొని ప్రభు దగ్గర పశ్చాత్తాపపడి తన దేశంలో ఉన్న ప్రజలందరిలో అధికారులను, ప్రధానులను, సామాన్యమైన ప్రజలను అందరినీ పిలిపించి ఆ గ్రంథంలోటి మాటలు వినిపించమని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి, దేశంలో ఒక ఉజ్జీవం ప్రారంభమయ్యాది. ఈ రోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, మందిరంలో మనము చేసే బోధ ద్వారా పట్టణంలో ఉజ్జీవము రావాలి. పట్టణంలో గొప్పవారు, అధికారులు, ప్రధానులు, పెద్దవారు, సామాన్యులు, ధనికులు అందరూ కూడా దేవుని వాక్యము చేత ప్రభావితం కావాలి.
ఆ రోజున ఆ రీతిగా జరిగాది. ఒక గొప్ప మార్పు సంఘంలో జరిగాది. ప్రియులారా, గమనించాలి. ఆ మందిరమును గూర్చే మాట్లాడుతూ వస్తున్నాను. ఈరోజు ఇంకొక క్రొత్త విషయాన్ని కూడా మీతో మాట్లాడుటకు పరిశుద్ధాత్మ దేవుడు నాకు సహాయం చేయాలి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు కూడా వినటానికి ఆసక్తిని పుట్టించాలి. ప్రతి మాటను జాగ్రత్తగా విని అది నాకే అని మనకు సొంతం చేసుకొని, మనకు వర్తించుకొని, ఆ రీతిగా నేనున్నానా లేదా అనే ఆలోచన కలిగి జీవిద్దాం. ఈరోజున ప్రత్యేకంగా ప్రియులరా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము 23వ అధ్యాయము 19వ వచనం. యెహోవా మందిరములోనికి దేని చేతనైనను అంటు తగిలిన వారు ప్రవేశింపకుండునట్లు అతడు ద్వారముల యొద్ద ద్వారపాలకులను ఉంచెను అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, నన్ను గమనించాలి. ఈ మాట కూడా నాకు చాలా విచిత్రమని అనిపించాది. యెహోవా మందిరములోనికి దేని చేతనైనను అంటు తగలకుండా, అంటు తగిలిన వారు ప్రవేశించకుండునట్లు అతడు ద్వారము యొద్ద ద్వారపాలకులను ఉంచెను అనని. అంటే మనము అప్పుడు అక్షరార్థంగా ఆ కార్యాన్ని చదువుతూ ఉన్నాం. మీరు గమనించాలి, మందిరములోనికి దేని చేతనైనను అంటూ తగిలిన వారు ప్రవేశించకుండునట్లనే మాట గమనించాలి. మందిరమునకు ద్వారపాలకులను ఆయన ఉంచాడు అని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి, మనం వెళ్ళే మందిరంలో ద్వారపాలకులు ఉన్నారా? కొన్ని మందిరాలలో ఆ సంఘపు పెద్దలు నిలబడి ఒక గొప్ప ఆహ్వానాన్ని చెప్తారు. రెండు చేతులు జోడించి నమస్కరించి రండి రండి అని. ఎవరైనా క్రొత్త వారు మందిరంలోనికి ప్రవేశిస్తే వారిని చాలా ప్రేమతో పలకరించి, మీరు ఎక్కడి నుండి వచ్చారు, వారవారము రండి, దేవునిలో మీరు ఎదగండి అని చాలా గొప్ప ఆహ్వానాన్ని చెప్తారు. కొన్ని మందిరాలలో ఈరోజు ఎవరైనా క్రొత్తగా వచ్చారా మందిరానికి, లేచి నిలబడండి అని చెప్పి వాళ్ళతో అంటారు. ఆ మందిరంలో జరిగే కార్యక్రమాలు వివరిస్తూ వాళ్ళ కోసం గట్టిగా చప్పట్లు కొట్టమని చెప్తారు. వారిని అభినందిస్తారు. ఎన్నో కార్యాలు మనం చేస్తూ ఉంటాం.
మందిరానికి వేల మంది రావచ్చు, 10,000 మంది రావచ్చు, 1,00,000 మంది రావచ్చు. కొన్ని మందిరాలలో ఆ రీతిగా ప్రజలు వెళుతూ ఉన్నారు. వారిని మనం అడిగినప్పుడు వాళ్ళు ఏదో చెప్తారు, ఆయన చాలా మంచి బోధ చేస్తాడండి అని ఒకరు. కొంతమంది చెప్తారు, అక్కడ లిమిటెడ్ టైం అండి, అరగంట అంటే అరగంటే అంతే, ఈ అరగంటలో పాట, కానుక, ప్రసంగము అన్నీ అయిపోతాయి, ఎంత మంచిగుందో చూడండి. ఇంకా కొంతమంది అంటారు, దానికి కొంతమంది కట్టుబడి వెళ్ళిపోతారు. ఇంకా కొంతమంది అంటారు, ఆ మందిరంలో బాబోయ్ ఆ పాటలు వింటుంటే పరలోకమా ఇది అని అనిపిస్తుంది, అంత గొప్ప పాటలు, వాయిద్యాలు, అమ్మో అని కొంతమంది పాటల కోసం వెళుతూ ఉంటారు. కొన్ని మందిరాలను మాట్లాడినప్పుడు ఏమి వెళుతున్నారంటే, మందిరం ఎంత చక్కగా నిర్మాణం చేశారు, ఆ మందిరం నిర్మాణం లైటింగ్ ఏంది, అక్కడున్న సెటప్ ఏంది, అస్సలు దైవ సేవకుని మీదకి లైట్ వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, ఆయన ఎక్కడ తిరిగితే అక్కడికి లైట్ తిరుగుతూ ఉంటుంది, ఇవన్నీ చెప్తూ ఉంటారు పాపం. అయితే మందిరానికి ఎవరైనా వెళ్ళని, ఎవరైనా రాని, ఎంతమంది అయినా వెళ్ళని, ఎంతమంది అయినా రాని, దేవుని యొక్క నియమం ఏమిటంటే దేని చేతనైనను అంటూ తగిలిన వారు మందిరంలోనికి ప్రవేశించకుండునట్లు అతడు ద్వారపాలకుల యొద్ద, ద్వారముల యొద్ద ద్వారపాలకులను ఉంచాడని వాక్యము సెలవిస్తుంది. మందిరానికి వెళ్ళే ప్రతి బిడ్డ ఆలోచించాలి. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలైన మీరు దేని చేత మీరు అంటు తగిలిన వారుగా ఉండకూడదు, మైలపడిన వారుగా ఉండకూడదు. నిన్ను మైలపరిచేటివి కొన్ని ఉన్నాయి. ఒకటి, నీలో ఉన్న అబద్ధాలు నిన్ను మైలపరుస్తూ ఉంటాయి. దేవుడు దానికి సహకరించడు. అబద్ధాలు చెప్పేవారికి దేవుడు సహకరించడు. రెండవది ప్రియులారా, అబద్ధానికి జనకుడు సాతానుడని వాక్యం సెలవిస్తుంది. అబద్ధం చెప్తే నీవు అంటు తగిలిన వాడివి, సాతాను కొడుకువి, కూతురివి. అలాంటి బిడ్డను దేవుని మందిరంలోనికి వెళ్ళి ప్రభువును స్తుతించడమేంది? ద్వారపాలకులు అక్కడున్నారు. రెండవది, కోపము కూడా నీకు అంటు తగిలేటట్టు చేస్తుంది. దాని అర్థం ఏమిటి అని అంటే ప్రియులరా, బైబిల్ సెలవిస్తుంది, కోపము దేవుని నీతిని నెరవేర్చదు అనని.
దేవుని నీతిని నెరవేర్చని నీవు అంటు తగిలిన వాడివి, అంటూ తగిలిన దానివి. దేవుని వాక్యం సెలవిస్తుంది. హన్నా, పెనిన్నా, ఎల్కానా ఏదో చక్కటి కుటుంబం. హన్నాకు సంతులేరు, పెనిన్నాకి చక్కటి సంతానం కలుగుతూ వచ్చారు. ఆమె యెహోవా మందిరమునకు పోవునప్పుడెల్లా కోపముతో పోవుచుండెను అని హన్నాను గూర్చి చెప్పబడింది. ఆమెకు మందిరానికి వెళ్ళే అభ్యాసం ఉంది, కానీ మందిరానికి వెళ్ళేటప్పుడంతా కోపముతో వెళుతూ ఉంది. అంటే అంటు తగిలినది. ప్రియులారా గమనించాలి. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయం 6-7 వచనాలు చదివితే మీకు అర్థమవుతుంది. మనము మందిరానికి వెళ్ళేటప్పుడు అబద్ధాలు చెప్పేవారు లేరా చూడండి, కోపపడే వాళ్ళు లేరా చూడండి. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇవన్నీ నీకు అంటు తగిలినట్టే, అనగా మైలపడ్డట్లే. మందిరము ద్వారమునొద్దనున్న ద్వారపాలకులు నిన్ను వెలివేస్తారు. దయచేసి గమనించాలి. నీవు మందిరంలో వెలివేయబడిన వాడివిగా ఉంటావు. మందిరంలోనికి వెళ్తావు, కానీ మందిరంలో ఉన్నవి ఏవి కూడా నీలో పని చేయవు. నీవు వెలివేయబడిన వ్యక్తిగా ఉంటావు. అందుకే చూడండి, ఈరోజు ఆదివారం అని మీరంటారు, మందిరానికి వెళ్తారు. ఆదివారం వెళ్ళి ఆ రోజు భక్తులు చెప్పే ఉపదేశాలు వింటారు. తర్వాత ఇంటికి వచ్చాక భార్య అడుగుతుంది, ఏమండి ఏం చెప్పారు పాస్టర్ గారు, వాక్యం ఏం చెప్పారని. అప్పుడు నువ్వు తటపటాయిస్తూ ఉంటావు, చెప్పలేకపోతావు. కారణమేమి? ద్వారపాలకులు అంటూ తగిలిన నిన్ను, మైలుపడ్డ నిన్ను మందిరంలోనికి ప్రవేశించనివ్వలేదు. నువ్వు మందిరంలోనికి వెళ్ళావు, కానీ మందిరంలో జరిగే కార్యక్రమాలేవి నీకు నీ ఆత్మీయ జీవితానికి అంటుబట్టలేదు, వంటబట్టలేదు. దయచేసి గమనించాలి. ఏండ్ల తరబడి నీ జీవితం ఇలాగే ఉంది. అబద్ధము, అబద్ధానికి జనకుడు సాతానుడు. కోపము, కోపము దేవుని నీతిని నెరవేర్చదు. దేవునికి ఇష్టం లేని ఇంకా కొన్ని కార్యాలు, విగ్రహారాధన, వ్యభిచారము, ఇలాంటివన్నీ కూడాను మన జీవితంలో విగ్రహారాధన చాలామంది అటు ఇటు ఉంటారు.
ఏదో వారి పండగలు వచ్చినప్పుడు అట్లా వెళ్ళి తిరిగి ఆదివారానికి మందిరానికి వస్తూ ఉంటారు. రెండు పడవల మీద ప్రయాణం చేస్తూ ఇద్దరు యజమానులకు దాసులుగా ఉంటారు. ఆ రీతిగా మీరు ఉండకూడదు, మానుకోవాలని ప్రభు నామాన మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మీకు జ్ఞానమిచ్చి మీరు అంటులేని వారుగా, మైల పడని వారుగా మందిరంలోనికి వెళుదురుగాక. ఆమెన్.